హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే నేను ఒక సూపర్ డెలిషియస్ స్వీట్ మీ ముందుకైతే తీసుకొచ్చేసానండి. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి ఈ హైబిస్కస్ జెల్లీ పుడ్డింగ్ చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు ఎక్కువగా చాక్లెట్స్ని లైక్ చేస్తారు కదండి. ఇదైతే సేమ్ జెల్లీ చాక్లెట్ లాగానే ఉంటుంది. ఫ్రూట్స్ని పిల్లలు ఎక్కువగా లైక్ చేయరు కదా, ఆ ఫ్రూట్స్ని ఇలా జెల్లీగా చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? దీనికోసం ముందుగా అయితే ఫ్రెష్గా ఉన్న మందారం పువ్వులు తీసుకోవాలండి. ఒక నాలుగు లేదా ఐదు తీసుకోండి. ఇలా ఎర్రగా ఉన్న మందారం అయితే మంచి కలర్ వస్తుంది. ఇలా ఎర్రగా ఉన్న మందారం, రేఖ మందారం తీసుకోవాలి. ఈ మందారం పువ్వులను అయితే మంచిగా క్లీన్ చేసుకుని ఒక బౌల్లో అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ తీసుకోవాలండి. వాటర్ అనేది మీ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోండి. వాటర్ వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్ లో పెట్టుకుని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. వాటర్ బాయిల్ అయ్యే లోపు నేనైతే ఏమేం ఫ్రూట్స్ తీసుకున్నానో మీకైతే చూపిస్తాను. నేనైతే ఒక యాపిల్, ఒక ఆరెంజ్, ఒక గోవా, వీటితో పాటుగా ఒక పోమోగ్రానైట్ కూడా తీసుకున్నాను. ఇవనే కాదు, మీ దగ్గర ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఈ జెల్లీ కోసం మెయిన్గా అయితే అగర్ అగర్ స్ట్రిప్స్ తీసుకోవాలండి. నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. వాటర్ మొత్తం బాయిల్ అయిన తర్వాత హైబిస్కస్ రిమూవ్ చేసేసి దీంట్లోనే మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం వేసుకోండి. షుగర్ అయినా వేసుకోవచ్చు, కాకపోతే నేనైతే బెల్లం వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ బెల్లం మొత్తం బాగా మెల్ట్ అవ్వాలండి. జెల్లీ వేయడానికి ఇలా ఏదైనా బౌల్ తీసుకోండి. ఏదైనా డిజైన్ బౌల్ తీసుకోండి, లేకపోతే నార్మల్ బౌల్ అయినా పర్వాలేదు. ఇలా వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో అయితే మనం తీసుకున్న ఫ్రూట్స్ అన్ని వేసేసుకోవాలి. బెల్లం మొత్తం బాగా మెల్ట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం అగర్ అగర్ స్ట్రిప్స్ వేసుకోవాలండి. కొంచెం ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మన జెల్లీ వాటర్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా వాటర్ వేడివేడిగా ఉన్నప్పుడే మనం తీసుకున్న ఫ్రూట్స్లో అయితే వాటర్ అనేది వేసేసుకోవాలండి. జెల్లీ వాటర్ వేసిన తర్వాత ఇంకా కొన్ని ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. ఫ్రూట్స్ ఎలా అయినా వేసుకోవచ్చండి. అదంతా మీరు డెకరేట్ చేసుకునే దాన్ని బట్టి, మీ క్రియేషన్ బట్టి ఉంటుంది. నేనైతే కొంచెం జెల్లీ వాటర్ వేసి ఇంకా కొంచెం జెల్లీ వాటర్ అయితే పక్కనుంచాను. దీంట్లో ఒక అరబద్ద నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసిన తర్వాత కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయింది చూసారా. ఇప్పుడు ఈ నిమ్మరసం కలిపిన జెల్లీ వాటర్ను కూడా మనం దీంట్లో అయితే వేసేసుకోవాలండి. జెల్లీ వాటర్ మొత్తం వేసేసిన తర్వాత మొత్తం బాగా ట్యాప్ చేసి ఒక త్రీ అవర్స్ పాటు డీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచితే సరిపోతుందండి. కరెక్ట్గా త్రీ అవర్స్ తర్వాత అయితే మనకు కావాల్సిన జెల్లీ పుడింగ్ అయితే రెడీ అయిపోతుంది. కరెక్ట్గా త్రీ అవర్స్ తర్వాత అయితే జెల్లీ చూసారా ఏ విధంగా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. నాకైతే బాగా నచ్చిందండి. ఇంకా మా డాడీ, మా తమ్ముడు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. పిల్లలు ఈజీగా అట్రాక్ట్ అవుతారండి. ఇంకా ఫైనల్గా ఈ హైబిస్కస్ జెల్లీ పుడింగ్ అయితే మనకు ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో కట్ చేసుకుని తినేయడమే. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ న్యూ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.